దీనికి ఏమి లేవే.
ఏమాకు తెచ్చుకున్నావు?
పుదీనాకు
పుదీనాకు తెచ్చుకున్నావు. మీ అక్కతో పాటు తిరునాళ్ళకి పోయి తిరునాళ్ళకి పోయి పుదీనాకు తెచ్చుకున్నావు. అందుకు తిరునాళ్ళకి పోయినావు, మీ అక్క రమ్మన్నది.
ఈ నాటకాలు ఆ పాత బిందెలు దాని నాటు పీకేసి
ఫస్ట్ అంత పీకేసుకోయే, పీకేసుకుని కింద కాడలు నాటేసాను బత్తాయి కానీ. ఏంది డబ్బాలో బిందెలు నాటుతావా?
నాటుతున్నా గాజులు వేసుకుంటుంది
పీకో పీకు బిడ్డా, ఇంకా పీకవా?
ఈ పట్టుమా ఈసేకి ఈసేకి
బువా పెద్ద ఆడం
అవ్వా ఇటానా ఇటానా సుమ్మా ఇటాను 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 అను
పోయే తిక్క.
ఇటాను.
బాగున్నది బాగున్నది.
మూట వచ్చిందే వస్తుందే మళ్ళా.
ఆకొక్క మూట వచ్చిందే. తీయ ఏం కొన్నావు చూడాలా?
రెండు గాజులు ఇవ్వండి ఈడంటే సెట్ సెట్ ఇచ్చింది వంద.
ఎంతనో నూట యాభై, వంద. తీ.
బాగున్నాయి కదా ఫ్రెండ్స్.
బాగానే ఉండాలి.
ఈ మా అక్క తీసి ఇచ్చింది.
వేసుకో మళ్ళీ. అంటే అవి కూడా మళ్ళీ సపరేట్ చీర మీదకేనా? ఏం కాదులో.
మా అమ్మటి గాజులే.
మంచిది.
ఇది నేను తీసుకు ఈ మా అక్క తీసిచ్చింది.
సరే, ఇంకది అవన్నీ కలిపి కూడా రెండు వందలు కాలేడా?
ఇది నేను తీసుకున్నా.
అది పది రూపాయలే.
బా తీసుకో బా, శాంతికి లెక్క కూడా ఇచ్చా, పోయిరాపో.
ఇంకెంత ఎంతనా అది?
యాభై రూపాయలు ఇది.
ఓ అంటే ఇప్పుడు ఇరవై రూపాయలు ఎక్కువ చేసినావు. మహా అంటే ఇరవై ఐదు రూపాయలు ఎక్కువ ఇది కాస్ట్.
అందుకే నీకు ఇచ్చాను, దీన్ని తీసుకొని నువ్వు ఇట్టడిదే కొనుక్కొని రాపో. కావాలంటే నీకు ఛార్జీకి పోను ఇరవై రాని ఇరవై కాదు, నీకు యాభై రూపాయలు ఇచ్చా ఛార్జీకి.
ఇది మహా అంటే ఇరవై ఐదు రూపాయలు ఎక్కువ దీనికి.
యాభై రూపాయలు ఇచ్చా, పోయి తీసుకొని రాపో. నువ్వు ఇరవై ఐదు రూపాయలు తీసి ఇచ్చి ఒక పక్క గుండు కొట్టుకుంటా. దీన్ని ఇరవై ఐదు రూపాయలు తెచ్చాను.
సరే సరే, రెడీ రెడీ. తెచ్చలే కానీ.
ఒకటే హెయిర్కి క్లిప్ తెచ్చుకున్నా, తలస్నానం చేసిన పెట్టుకుని. తర్వాత ఇది అయిపోయిందా, రెండు ప్లక్కర్లు కొనుక్కున్నా.
అవి ఇరవై రూపాయలు చేయలే,
ఇది ఇరవై ఐదు రూపాయలు అంట.
పది రూపాయలు దాలని ఇరవై రూపాయలు అండి ఆడికి.
నీకు పది రూపాయలు కాలాలు పోయినాయి. ఇదంటే ఐదు రూపాయలు లేండి ఫ్రెండ్స్, ఇది ఐదు రూపాయలకి అమ్మినాడు ఆయన.
చూడండి ఐదు రూపాయలు.
ఇది ఇరవై ఐదు రూపాయలు అంట. ముప్పై రూపాయలు ఇప్పుడు దీన్ని ఇరవై ఐదు రూపాయలు బేరం చేసుకున్నా.
అయిపోయినాయా?
ఇదో
అవి ఇరవై రూపాయలే,
ఈ ఇరవై రూపాయలు.
అవి ఇరవై రూపాయలే. నేను దాన్ని చూసి ఎప్పుడు చెప్తున్నాను.
నేను అబద్ధం చెప్తున్నాను, ఈ ఇరవై రూపాయలే, ఈ ఇరవై రూపాయలే.
ఇరవై రూపాయలు అవన్నీ, అవన్నీ ఇరవై రూపాయలు అయిపోతే అడగ.
దీనిలో అరవై రూపాయలు ఇస్తున్నాను మొత్తాన్ని. ఏంటి ఇయ్యనా దండ అసుమ్మకు మా అక్క తీసిచ్చింది అసుపాపకి.
ఆడేసుకుంటుంది ఏమి?
ఆమె వేసుకోకుండా నువ్వు వేసుకో చేతికి. ఆమె తీసిచ్చింది ప్రేమతో తెచ్చుకున్నా. నా బిడ్డ ఆడేసుకుంటుంది ఎక్కడేసుకుంటుంది అంటే అయ్యేనా. ఇంకో కవర్ ఉండాలనే ఆడ పెట్టిన ఒక కవర్ ఎటుపోయింది.
అవి సదా ఏంది రెండు వందల సరుకులు చూపించినావు, లేవాడా?
ఇంకొకటి ఉండాలనే చిన్న కవర్ పప్పింది.
లేదు.
ఇదే
ఇది నువ్వు కొనుక్కునే సొంతనా?
ఈ మా పాప సరుకు, ఈ మా పాపకు కొన్ని అసుమ్మకి. అసుమ్మకి ఎంటికలు పెరుగుతున్నాయి ఫ్రెండ్స్.
అదంతా కలిపి కూడా పది రూపాయలే.
ఇరవై రూపాయలు ఇది, ఇది ఇరవై, దీంట్లో అన్నీ ఇరవై. ఈ అసుమ్మకు నేను తీసుకున్న గాజులు, ఈ నేను తీసుకున్న గాజులు అసుమ్మకి,
ఉమ్,
ఈ అసుమ్మ తీసుకున్న పత్తిలు,
ఉమ్,
పిన్నీసులు నాకు
ఉమ్.
పూతలు.
ఆ. రోడీ, చిన్న రోడీ, ఓయ్ అసుమా,
ఏ చిన్న చిన్నగా ఉండయా సుమ్మా, చిన్న పూతలు తెచ్చిన.
నీకు రేపు రెండు కొప్పులు ఎత్తారు మేమేట. గాజులేమా, గాజులే.
ఇంకటితే అన్నీ పగల పడుతుంటావు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వీడియో తీయలేకపోయినా, ఒక రెండు చిన్న క్లిప్పులు అయితే తీసిన.
ముప్పై సెకండ్లు ఒకటి, పది సెకండ్లు ఒకటి. మరి నువ్వు మీరు ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి.
అంటే ఆడ తిరునాళ్ళు చూసే ఎగ్జైట్మెంట్లో ఇంకా వీడియో తీసుకోలే మర్చిపోయినా.
కనీసం ఒక రెండు రౌండ్లు తిరిగేది తీసిన చాలు కదే, రెండు నిమిషాలు వద్దు.
ఐస్ కాడ పోయినావా, మర్చిపోయిన. ఐసులు తిన్నాం ముగ్గురము. ఆయన ఏం చేసిండు, దాంట్లో అంజూర పండ్లు అవన్నీ వేసిండ్రు ఒక దాంట్లో, ఒక దాంట్లో ప్లెయిన్గా ఉంది. ఐసు ఇన్నా అన్నా, స్పెషల్ యాదేనండు. వాళ్ళిద్దరు నకిలు ఇట్టు చూసిర్రు, రెండు మామూలుగా ఒకటి స్పెషల్ అన్నీ. నేను చాలా నవ్వులు, అందరూ మాకెళ్ళి చూస్తారు. మా అన్నకి తెల్ల తెప్పించినా, మా అక్కకి తెల్ల తెప్పించినా, నాకు స్పెషల్ అన్నా. ఏంది మేము స్పెషల్ అది అని వచ్చి తెంగుస్తుంది. మే నువ్వేమో బాగా ఎక్కువ రేటు తెప్పించుకున్నావు, మాకేమో తక్కువ రేటు తెప్పించినావులే అంటుంది.
అరవై రూపాయలు ఉంది లెక్క లెక్క అన్న. అయితే ఇది ఇది క్వాలిటీ బాగుంటుంది మైసూర్ రెండు ఆయన దాంట్లో అన్ని ఫ్రూట్స్ వేసిండు, అంజూర పండ్లు ఖర్జూర పండ్లు అవన్నీ వేసిండు ఐస్లో. జాంకులు ఒక అంజూర పండు బాదం పప్పులు అవి వచ్చినాయి. తింటంట్లే మా యొక్క సన్న దొంగదాని కదా మేము నువ్వు అంటుంది. లేస్తున్నాను ఐసులో కాడ కూర్చునే ఆ అన్న కూడా నవ్వుతుండు. అది తీసుకుని నువ్వు నుండి సన్న నవ్వుతూ ఇంకో వీడు తీసుకుంటా.
సరే సర్లే, మళ్ళీ ఫుడ్
ఫుడ్ తేరా గిడ్డు.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మా సుబ్బు బయట అంతా బండలు కడిగి అన్నీ చేసి బట్టలు అందిస్తుంది.
ఇంతకాదు బాగుందంటరా.
సో మొత్తానికైతే సుబ్బు అన్ని పనులు చేస్తుంది. ఇక్కడ ఏంటంటే గోడకి స్లాబ్ కొడతారు అనమాట. ఏం చేస్తున్నావు పులే?
My God, నీడ పెట్టుకోవచ్చు మాలు
ఏ ఎండకుంటే ఆరిపోతుందనే?
మళ్ళీ ఆరిపోదా?
ఎందుకు ఆరిపోతుంది బాగుంది?
ఆరిపోతుంది, ఆరిపోతుంది. మళ్ళీ అదే
నీళ్ళు చాకు మళ్ళీ కలుపుకోవాలి మళ్ళీ.
అయితే పాలు కలుస్తా.
మాలు పాలు అన్నీ కలుపుకుంటున్నారు.
పాలు ఇప్పుడు వద్దులే.
ఇప్పుడు వద్దా?
దానికి మళ్ళీ అది
ఒంటి గంట.
వద్దులే, మధ్యాహ్నం అన్నం తినొచ్చు కలుపుకుందంటే.
వద్దులే, మళ్ళీ బాగా చేసి ఇంకా పోయి తినొద్దులే.
పైన అది పెట్టినా లేకుంటే పైన అలా
అదే రెండు
కరెంటు పెడతారా?
అది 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 రాదు ఒక వద్దులే,
కరెంటు
ఏందిరా ఏంది గాజుడకలా?
పిల్లలు ఉన్నారులే వద్దు. ఆహా. అవి ఉంటాయి నా సులాలు, అవి పైన సులాలు సులాలు అడితే అయిపోయాయి. అవునా?
ఏం వస్తాయి?
ఇప్పుడు మనం పోతుంటే బాచావరం దాటుతాయి పైన సులాలు ఉన్నాయి చూడు.
కోతులు తిరగకుండా కోతులు తిరగకుండా గాజు కుందలు పెట్టుకోవచ్చు.
ఆ, ఆ, గాజులు అవే
ఏ పెట్టి తిరుగుతలే స్వామి.
మీ మీ మీకంటే వాటికి తెలివి ఎక్కువ.
కంప పెట్టే తిరుగుతాయి.
అంత పని కాదు. ఏ పెట్టి తిరిగితే చూస్తారా మస్తుగా.
వాడు అప్పుడే పడిపోయింది కూడా.
చదవండి.
ఇక్కడ దేశంలో పారిగోడలు పెట్టింటారు.
సో మొత్తానికైతే వీళ్ళ పని అయిపోతున్నారు, వీళ్ళ పని వీళ్ళు చేస్తున్నారు, మా పని మేము చేస్తున్నాం. ఎవరి పని కొద్దీ వాళ్ళు అన్నారు. అబ్బా పంచర్ అయిందబ్బా బండి, పోయి పంచర్ వేయించుకోవచ్చు కదా. ఇందాకలే గాలి కొట్టాం ఫ్రెండ్స్, మళ్ళీ అప్పుడే గాలి తగ్గిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నా కింద నడుము పట్టేసింది. బాయ్.